తెలుగువారందరికీ సహృదయ నమస్సుమాంజలి. నిన్నటి నుండి టీవీలలో, పత్రికల్లో వార్తలు చూస్తూ ఉన్నాం. భాగ్యనగరంలో పోలీస్ శాఖ వారు అప్రమత్తంగా ఉన్నారు. నగరంలో ఫ్లైఓవర్లన్నీ ట్రాఫిక్ ఆంక్షలు విధించబడ్డాయి. పివి నరసింహారావు ఫ్లైఓవర్ మీద ట్రాఫిక్ను నిషేధించారు. అందరికీ హెచ్చరికలు జారీ చేయబడ్డాయి. నిషేధాజ్ఞలు ఈరోజు రాత్రి వర్తింపజేస్తారు. ఎవరు రోడ్ల మీద కనపడకూడదు. ఇవన్నీ వింటుంటే ఏదో టెర్రరిస్టులు ఈ రాత్రి దాడి చేస్తారేమో అన్నట్లేదు. ఇది ఒక ఉత్సవానికి మానవులు సిద్ధమవుతున్నారన్నట్టుగా ఉందా? ఒక పండగ, ఒక ఉత్సవము చేసుకోవాలంటే ఎంతో ఆనందంగా, సంప్రదాయబద్ధంగా చక్కగా చేసుకోవాలి. ఈ హెచ్చరికలు ఏమిటి, ఈ అప్రమత్తాలు ఏమిటి, ఈ రక్షక భటులకి ఈ శ్రమ ఏమిటి, అసలు మనం ఎక్కడికి వెళుతున్నా, ఏం చేస్తున్నాము అనేటువంటిది ఆలోచిస్తుంటే సిగ్గేస్తుంది చెప్పుకోవటానికి. మనం మన సంప్రదాయం మన సంప్రదాయం అని అనుకుంటున్నాము అని చాలామంది చాదస్తంగా అంటారు. ఈ ఒక్క విషయాన్ని గమనించినట్లయితే మానవీయ మూల్యాలతో, మానవతా దృక్పథంతో ఉన్నటువంటి సంప్రదాయం ఏదో, రాక్షస సంప్రదాయం ఏదో అర్థమవుతుంది కదా. ఒక ఉత్సవం జరుపుకునేటప్పుడు ఇంత ప్రమాదాలు కొని తెచ్చుకోవడం అవసరమా అనిపిస్తుంది. ఇంకోటి, ఎవరి పండుగని ఎవరు జరుపుతున్నారు అని. నా పుట్టినరోజు ఇవాళ మీరందరూ జరుపుకోండి అని బస్తీలో అందరిని అడుగుతాం ఎప్పుడైనా? లేదా ఎవడి పుట్టినరోజు మనం చేస్తామా? ఎప్పుడు చేస్తాం? ఎవడో గొప్పవాడు అయితే దేశానికో మానవ సమాజానికో ఏదో మేలు చేస్తే వాళ్ళ పుట్టినరోజు చేస్తాం. కానీ ఎక్కడో సముద్రాల ఆవల ఎవడికో తెల్లవారిందని ఇక్కడ మన ఇంట్లో కోడి కుయ్యాలి అంటే ఎట్లా? మన ఊర్లో తెల్లవారితే మన తలుపులు తెరుచుకుంటాయి, మన ఇంట్లో అందరం కన్ను తెరిచి బయటకు వస్తాం. కానీ ఎక్కడో ఎవడికో తెల్లవారుతోంది అర్ధరాత్రి 12 గంటలకి, కానీ ఇక్కడ మన రోడ్ల మీద మాత్రం దెయ్యాలు సంచారం చేసేస్తూ ఉంటాయి. ఇది ఎంత అజ్ఞానపూర్వకమైనటువంటి చర్య అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి ఎప్పుడో ఒక మాట అనాల్సి వచ్చింది. రాత్రి అర్ధరాత్రి వేళ హాయిగా నిద్రపోతూ కలగంటూ ఉంటే ఎవడో ఫోన్ చేసి హ్యాపీ న్యూ ఇయర్ అంటాడు. రాత్రి నిద్రలో కలగన్న రస సమాధి హ్యాపీ న్యూ ఇయర్ అని ఒక పాపి కూత.
అర్ధరాత్రి దెయ్యాల ఆవులింత, తెలుగువారికి లేదోకో తెలివి సుంత అని చెప్పి అనుకోవాల్సి వస్తుంది ఇలాంటి సందర్భాల్లో. అదే ఉత్సవాన్ని నువ్వు మరుసటి రోజు వరకు ఆగి తెల్లవారిన తర్వాత తెల్లవారగా ఇండ్ల వాకిళ్ళు తెరిచి ఇరుగు పొరుగులను పలకరించవచ్చు, చెలిమి ఎదతో శుభాకాంక్ష చెప్పవచ్చు, భారతీయతనిట్లు కాపాడవచ్చు అని కూడా అనుకున్నాం. కానీ ఇది భారతీయత అని కూడా ఒక ప్రశ్న వస్తుంది. మనదైనటువంటి ఉగాది ఉంది, యుగాది అంటాం. అది కేవలం ఉగాది కాదు, యుగ ఆది. ఆ యుగాదిని విడిచిపెట్టేసి ఏదో చిన్న క్యాలెండర్ని పట్టుకొని ఇదే ప్రపంచం అంతా ఉందని ఒక భ్రమలో మనందరం మునిగిపోయి దాని వెంటపడి ఒక విపరీతపు పోకడలలో మనం నడుస్తున్నామని అనిపించటం లేదు. ఒక ప్రమాదాన్ని కొని తెచ్చిపెట్టుకుంటున్నాం. రేపు తెల్లవారిన తర్వాత వార్తాపత్రికలు చూస్తే అక్కడ ప్రమాదంలో ముగ్గురు చచ్చారు, ఇక్కడ ప్రమాదంలో నలుగురు చచ్చారు, వీళ్ళ మీద అత్యాచారాలు జరిగాయి, వాళ్ళని వీళ్ళు ఇది చేశారు అది చేశారు. తెల్లవారిన తర్వాత వార్తలు ఏంటంటే చావులు రేవులు వీటికి సంబంధించే తప్ప మరొక మంచి వార్త ఉండదు. అదే మన ఉగాది చూడండి, ఉదయాన్నే చక్కగా దేవాలయాల్లో ప్రార్థనా మందిరాల్లో భక్తులు బారులు తీరి నిల్చున్నారు, ఉగాది పచ్చడి చేసుకున్నారు, చక్కగా కవులందరూ కవి సమ్మేళనాల్లో కవితాగానం చేశారు. పంచాంగ శ్రవణం వల్ల కాస్త మన భవిష్యత్తు ఏంటో ఆ అవగాహనకు వచ్చింది. మన భవిష్యత్తులోని నక్షత్రాల్లోనే ఏమైనా చెడు యోగాలు ఉంటే కాస్త ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ఉంటాం, మంచి యోగాలు ఉంటేనేమో ఆనందంగా ఒక హోప్ తోటి ఒక కాన్ఫిడెన్స్ తోటి ఉంటాం అనేటువంటిది మన సంప్రదాయం. కానీ ఇదేమి దరిద్రం అండి తెలుగు వాళ్ళకి, నాకు అర్థం కాదు. ఒక దౌర్భాగ్యమైనటువంటి వ్యవస్థలో ఆ పత్రికల్లో టీవీల్లో చూస్తూ ఉంటే అశ్లీల నృత్యాలు నిషేధం ఈ రాత్రి అంటే ఈ రాత్రి మాత్రమే నిషేధం, ప్రతి రాత్రి అవి చేయొచ్చు అనే అర్థం. అసలు అశ్లీల నృత్యాలు చేయడానికి మన పిల్లల్ని పంపించడం ఎందుకు? వాళ్ళందులో కొట్టుమిట్టాడుతూ రేపు పొద్దున ఏ అఘాయిత్యానికో పాల్పడితే మనం అనవసరంగా తలదించుకునే పరిస్థితి ఎందుకు? ఇటువంటి సంప్రదాయాన్ని నెత్తిని ఎత్తుకోవడం ఎందుకు? ఇదే శుభాకాంక్షలు ఉగాది నాడు ఎందుకు చెప్పం, సంక్రాంతి నాడు ఎందుకు చెప్పం? ఆ రోజు మనం గ్రీటింగ్ కార్డులు ఇద్దాం, ఆ రోజు మన వాకిళ్లలో ముగ్గులు పెడదాం, కొత్త సంవత్సరానికి స్వాగతం అని చెప్పేసి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పుకుందాం. అంతేగాని ఎక్కడో ఎవడో తెచ్చాడని చెప్పేసి వాళ్ళ పరిపాలన ఉన్న రోజుల్లో మనకు అంటగట్టిపోయారు. వాడు వెళ్ళిన తర్వాత కూడా ఈ దెయ్యాలు ఇంకా మన చూరును పట్టుకొని వేలాడుతున్నాయి అంటే మనం చదువుతున్న చదువు నిజమైన చదువేనా? ఈ మధ్య ఒక సర్వే ప్రకారంగా పెద్దవారు చెప్పారు, ఉపన్యాసకులు కూడా చెప్తూ ఉన్నారు, ఎవరైతే పట్టణాల్లో చదువుకుంటున్నారో వాళ్ళు చేసినటువంటి క్రైమ్ రేటే ఎక్కువగా ఉంది. పల్లెల్లో చదువు లేనటువంటి అజ్ఞానులు ఎవరైతే ఉన్నారో, ఇల్లిటరేట్స్ ఎవరున్నారో వాళ్ళ దగ్గర క్రైమ్ రేట్ చాలా తక్కువగా ఉంది. ఇవాళ న్యూ ఇయర్ అనేటువంటి దౌర్భాగ్యమైనటువంటి ఇది ఒక రకమైనటువంటి క్రైమ్ అన్నమాట.
ఆ క్రైమ్ రేట్ ఎంత ఎక్కువగా ఉందంటే 10 రోజుల నుండి పోలీస్ డిపార్ట్మెంట్కి నిద్ర లేదు, చాలా టెన్షన్, అందరూ కూడా అటెన్షన్గా ఉండాలి. ఎంతమంది చస్తారో ఎంతమంది సేఫ్గా ఇంటికి తిరిగి వస్తారో తెలియనటువంటి పరిస్థితి. ఇది మన జాతికి మన కుటుంబాలకు అవసరమా? ఈ తలకాయ నొప్పి మనం నెత్తి మీద పెట్టుకొని తిరగాల? ఇటువంటి సంస్కృతిలో మన పిల్లలు పెరగాల? మన తరాలు ఇలాగే ఉండాలా అనేటువంటిది మనం ఆలోచించుకోవాలి. ఏది మనదో అది మన జాతి పురోగతికి పునాది. నాది అన్న మమకార భావనే జాతి మనుగడకు పునాది అనేటువంటిది మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఏదో మత మూఢంతోటో మతమౌఢ్యంతోటో మరొక దానితోటో మాట్లాడుతున్నది కాదు. మతానికి సంప్రదాయానికి లింక్ పెట్టకండి ఎప్పుడు కూడా. మతం వేరు, సంప్రదాయం వేరు. సంప్రదాయం అనేది మనిషిని మనిషిగా బ్రతకనిచ్చేది సంస్కృతి, సంప్రదాయం. మనిషిని వికృత రూపంలో పడేసేటువంటిది దౌర్భాగ్యమైనటువంటి వ్యవస్థ. ఇవాళ ఉన్నది ఉన్నట్టుగా ఉండడం ప్రకృతి, ఉన్నది ఉన్నత స్థితికి వెళ్ళడం సంస్కృతి, ఉన్నది పతనావస్థకు చేరుకోవటం వికృతి. ఈ ప్రకృతి నుండి సంస్కృతికి మనం ప్రయాణిద్దాం తప్ప వికృతిలో పడిపోయి వికృతాకారమైనటువంటి చేష్టలు, వికృత చేష్టలు చేసి వినాశనాన్ని కొని తెచ్చుకుంటే అదేదో ఒక్క రాత్రితో జరిగిపోయేటువంటి వినాశనం కాదు. అనేక జీవితాలు నాశనం అవుతున్నాయి. ఎంతోమంది పిల్లలు అర్ధరాత్రి పార్టీలకు వెళ్ళారు, వాళ్ళు తిరిగి వచ్చే వరకు తెల్లవారే వరకు తల్లిదండ్రులకి విపరీతమైనటువంటి టెన్షన్. ఆ తల్లిదండ్రులకి ఎందుకు ఆ టెన్షన్? వాళ్ళు ఖర్చుకు డబ్బు ఇవ్వలేదని వాళ్ళ మీద పిల్లలు ప్రెషరు, కోపం, తాపం, కొట్లాటలు, వైషమ్యాలు, వైమనస్యాలు, ఇవన్నీ మనకి అవసరమా జాతిలో? ఎంచక్కగా హాయిగా మనదైనటువంటి ఉగాదిని 6 ఋతువుల ప్రతీకగా 6 రుచుల ఉగాది పచ్చడిని సేవిస్తూ గొప్పదైనటువంటి పంచాంగ శ్రవణం వింటూ చక్కనైనటువంటి కాలేంద్రుణ్ణి పూజించాలి అంటారు. కాలేంద్రుడు అంటే కాలము అనేటువంటి ఇంద్రుడు. ఈ కాలపురుషుడు నిరంతరం ప్రయాణిస్తూ ఉంటాడు. ఆ రాజేంద్ర అనే పదం హిందీలో రాజేందర్ అయి రాజేందర్ అని ఎలా అవుతుందో, కాలేంద్ర అనే సంస్కృత పదం కాలేందర్ అయ్యి క్యాలెండర్ అయింది. మన అపభ్రంశపు రూపాలను పట్టుకొని అవే శాశ్వతం అనుకొని ఉంటూ ఉన్నాము. దయచేసి అందరూ కూడా ఏది నిజమైనటువంటి శాశ్వతమైనటువంటి చక్కనైనటువంటి సంప్రదాయం గమనించి ఈ దౌర్భాగ్యపు విపరీతపు పోకడలకు పోకుండా మనదైనటువంటి సంప్రదాయంలో సౌఖ్యంతో సంస్కృతి బద్ధంగా జీవిద్దామని ఆకాంక్షిస్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.